నమస్కారం. ఆదివారము సప్తమి తిథితో కలిసి వస్తే దాన్ని భానుసప్తమి అనే పేరుతో పిలుస్తారు. సూర్యుడికి ప్రియమైన వారం ఆదివారం, సూర్యుడికి ఇష్టమైన తిథి సప్తమి తిథి. సూర్యుడికి ప్రియమైన వారము తిథి రెండూ కలిసి వస్తే, ఆదివారము సప్తమి రెండూ కలిసి వస్తే, ఆ భానుసప్తమి రోజు చేసేటటువంటి సూర్యప్రీతికర స్నానము, సూర్యప్రీతికరమైనటువంటి దానము, సూర్యప్రీతి కోసం ఇచ్చే అర్ఘ్యము విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. ఏ వ్యక్తికైనా సరే జాతక చక్రములో 6, 8, 12 స్థానాలలో సూర్యుడు ఉంటే సూర్యుడి బలం తక్కువగా ఉంటుంది. దానివల్ల వృత్తిపరంగా ఎదుగుదలలో ఆటంకాలు వస్తాయి, ప్రమోషన్లు ఆలస్యం అవుతూ ఉంటాయి, రాజకీయ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి, పిత్రార్జిత ఆస్తులు రావటం కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. అందుకే రవి దశ నడుస్తున్నా, రవి అంతర్దశ నడుస్తున్నా ఈ రకమైన సమస్యలు ఉన్నప్పుడు భానుసప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలాగే గోచార పరంగా, రాశి పరంగా కూడా జన్మరాశి నుంచి చూసుకున్నప్పుడు 3, 6, 10, 11 స్థానాలలో సూర్యుడు యోగిస్తాడు. మిగతా స్థానాలలో సూర్యుడి సంచారం ఉన్నప్పుడు మీ రాశికి సూర్యుడి బలం ఉండదు. అటువంటప్పుడు కూడా వృత్తిపరంగా అవరోధాలు వస్తూ ఉంటాయి. ఆ అవరోధాలు అధిగమించడానికి కూడా భానుసప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. భానుసప్తమి సందర్భంగా ప్రధానంగా అందరూ సూర్యప్రీతి కోసం ప్రత్యేకమైన స్నానం చేయాలి. ఆ స్నానం ఎలా చేయాలి? మీ ఇంట్లో తూర్పు దిక్కులో ఒక చిన్న పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. అంటే వృత్తాకారంలో ఒక ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో దర్భలు కొన్ని ఉంచండి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఎర్రటి పుష్పాలు కొన్ని వేయండి. వీలైతే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా ఆ నీళ్ళలో వేయండి. 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లు తీసుకొని కొద్దిగా మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకోండి. ఆ తర్వాత మీరు స్నానాన్ని ఆచరించండి. ఇలా చేస్తే ఇది సూర్యుడికి ప్రియమైనటువంటి స్నానం అవుతుంది. మిగిలిన నీళ్ళన్నీ బిందెలో ఉన్నవి మీ ఇంట్లో అన్ని గదుల్లో 4 మూలలా కొద్దిగా సంప్రోక్షణ చేయండి. ఇలా చేయటం ద్వారా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. స్నానం చేశాక తూర్పు వైపు తిరిగి ఓం సవిత్రే నమః అనే మంత్రం చదువుతూ 12 సార్లు అర్ఘ్యం ఇవ్వండి. అలాగే ఈరోజు ద్వాదశ ఆదిత్య దీపం పెడితే చాలా మంచిది. ద్వాదశ ఆదిత్య దీపం అంటే ఏంటంటే, స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో తూర్పు దిక్కులో ఒక చిన్న పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఒక మట్టి ప్రమిద పెద్దది ఉంచి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. ఆ 12 ఒత్తులు కూడా సూర్యభగవానుడి 12 నామాలకు సంకేతం. మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్రు, అర్క, భాస్కర. ఈ 12 నామాలకు సంకేతంగా 12 ఒత్తులు మట్టి ప్రమిదలో విడిగా వేసి తూర్పు వైపు దీపం వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. భానుసప్తమి సందర్భంగా ఈ ద్వాదశ ఆదిత్య దీపం పెడితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో రవిదోషాలు, రాశిపరంగా ఉన్న రవిదోషాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు.
అలాగే 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఈరోజు రవిహోరలో బ్రాహ్మణుడికి దేవాలయంలో దానం ఇచ్చుకోండి. రవిహోర అంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఆదివారంతో కూడిన సప్తమి రోజు ఉంటుంది. ఈ రవిహోరలో గోధుమలు దానం ఇచ్చుకోవటం ద్వారా కూడా సూర్యుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. చదువుకోవాల్సిన మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. ఇది మంత్రం. ఇంట్లో దీపం పెట్టాక ఈ మంత్రాన్ని 12 సార్లు చదువుకోండి. దానివల్ల సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. ప్రధానంగా కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్ళు ఆ సమస్యలు పోగొట్టుకోవటానికి, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి ఈ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి భానుసప్తమి సందర్భంగా ప్రత్యేకంగా స్నానం చేయండి, ద్వాదశి ఆదిత్య దీపం పెట్టుకోండి. మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ అక్షితేజసే నమః. మంత్రజపం చేయటం ద్వారా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.